హాయ్ అండి, welcome back to our channel Yashasri world. ఈ వీడియోలో నేను శ్రావణ శుక్రవారం మూడవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకున్నానండి. నేను ఏ విధంగా వ్రతం చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అమ్మవారి పూజా విధానం మొత్తం తెలుస్తుందండి. ముందుగానే ముందు రోజు సాయంత్రం నేను అమ్మవారికి ఇలా శారీ డ్రాపింగ్ మొత్తం చేసుకున్నాను. బ్యాక్గ్రౌండ్ కూడా, వాల్ డెకరేషన్ కూడా ముందు రోజు నైట్ ఈవినింగ్ స్నానం చేసేసి, తల స్నానం చేసి అమ్మవారికి శారీని అయితే కట్టుకున్నానండి. నైట్ పడుకునే ముందే వంటగదంతా క్లీన్ చేసేసుకొని ఇలా నెక్స్ట్ డేకి అవసరమయ్యే శనగలు, పప్పులు, బియ్యం కూడా నానబెట్టుకున్నాను గారెలకి, బూర్లకి. నేనైతే వంటలు 5 రకాలు చేశానండి. నెక్స్ట్ డే మార్నింగ్ 3 ఓ క్లాక్కి, 3:30 ఆ టైంకి లేచానండి. ఫుల్ వర్షం నెల్లూరులో అయితే, మెరుపులు, ఉరుములు, వర్షం అండి. అసలు ఎక్కడ ముగ్గు కూడా వేసుకోవడానికి లేదు, అంత వర్షం పడింది. సరే నేను ఇంకా అంతటిలోపు మార్నింగ్ ఇంట్లో అరేంజ్ చేసుకోవచ్చు అని చెప్పి మార్నింగ్ 6 కల్లా నాకు అరేంజ్మెంట్స్ అన్నీ అయిపోయాయి. 5 రకాల ప్రసాదాలు చేశానండి. పొంగలి, సలివిడి, వడపప్పు, పానకం, గారి, బూరి, పులిహోర వండానండి. ఇవి 5 మేము ప్రతి సంవత్సరం ఈ 5 పెడతాము. 5 రకాల స్వీట్స్, 5 రకాల పువ్వులు పెట్టి పూజ చేసుకుంటానండి. 5 రకాల పళ్ళు కూడా పెట్టి పూజ చేసుకుంటాను. అమ్మవారిని అయితే ఇలా డెకరేట్ చేసుకున్నాను మార్నింగ్. బయట తోరణాలన్నీ కట్టేసి ఫస్ట్ అయితే పీఠం పెట్టుకొని కింద కొన్ని బియ్యం వేసుకున్నానండి. బియ్యం వేసుకొని 3 గుప్పెళ్ళు వేసి కొంచెం పసుపు, కుంకుమ, కొంచెం కుంకుమ వేసి అక్షింతలు వేసి నమస్కారం చేసుకున్నాను. అమ్మవారిని తలుచుకొని పైన ఒక జాకెట్ ముక్క పెట్టుకున్నానండి, నీట్గా ఉంటుందని చెప్పి. పైన జాకెట్ ముక్క కూడా బొట్టు పెట్టుకున్నాను, పసుపు కుంకుమ పెట్టి. తర్వాత అమ్మవారి ఫోటోనైతే పెట్టానండి, పీఠం మీద పెట్టుకున్నాను. ఒక దండ వేసుకున్నాను. నేను నిత్య పూజ ఎలాగో రోజు చేస్తాను కాబట్టి పూజ చేసుకున్నానండి ఇంట్లో. వ్రతం చేసుకునే ముందే బయట తులసి అమ్మవారి దగ్గర ఇంట్లో కూడా దీపారాధన చేసుకున్నాను. బయట వర్షం అని చెప్పి ముగ్గు వేయలేదండి, రంగు ముగ్గు ఇలా చాక్ పీస్తోనే వేసుకున్నాను. ఈ విధంగా గుమ్మానికి బంతి పూలు, మామిడాకులతో డెకరేట్ చేసుకున్నాను. ఇంట్లో అయితే అమ్మవారి పీఠం అంతా ఇలా పెట్టి డెకరేట్ చేసుకుని కలశ స్థాపన అయితే చేసుకున్నానండి. పళ్ళెంలో కొన్ని బియ్యం వేసి ముందుగా ఒక తమలపాకు వేసి తర్వాత కొన్ని బియ్యం, అక్షింతలు, పసుపు, కుంకుమ వేసుకొని కలసాన్ని అయితే ప్రతిష్ఠించుకున్నానండి. పైన కొబ్బరికాయ పెట్టి ఇలా జాకెట్ ముక్క, డజన్ గాజులు పెట్టుకొని పూలతో అలంకరించుకున్నానండి. నేను స్టార్టింగ్ అయితే మామిడాకులు పెట్టలేదు, మర్చిపోయాను. తర్వాత పక్క నుంచి కొంచెం పెట్టానండి. ముందుగా వినాయకుల వారిని పెట్టుకున్నానండి. వినాయకుల వారిని పెట్టుకుని నమస్కారం చేసుకున్నాను. కలసానికి వచ్చేసి నేను ఇలా పసుపు బందు వేసుకుంటానండి. అమ్మవారికి ఒక బందు, నాకొకటి, అలానే చేతికి కూడా తోరణాలండి. పాపకొకటి, నాకొకటి, 2 తీసుకున్నాను.
ఈ విధంగా అమ్మవారి దగ్గర పెట్టి బంగారు నాణెం కూడా ఒకటి అమ్మవారి దగ్గర పెట్టానండి. నేను 3 మంత్స్ బ్యాక్ అయితే తీసుకున్నాను, అది అమ్మవారికి పెట్టలేదని చెప్పి ఈసారి ఆ నాణాన్నే పెట్టానన్నమాట. మామూలుగా రూపు అయితే అమ్మవారికి మెడలో వేస్తామండి. అమ్మవారికి వేసిన తర్వాత ఆ పూజ అనంతరం ఆ రూపుని మనం మళ్ళీ మెడలో వేసుకుంటామండి సాయంత్రం. ఈసారి నేను కాయిన్ తీసుకోవడం వల్ల అమ్మవారిని ఉత్తిగా ఉంచకూడదని చెప్పి బొందు వేశాను. 9 పేటలు బొందు పెట్టి అమ్మవారికి ఒకటి, నాకొకటి, అలానే 2 తోరణాలు కట్టామండి. పాపకొకటి నాకొకటి. ఇంకా స్టార్ట్ చేశానండి పూజ అయితే స్టార్ట్ చేశాను. కలశ స్థాపన చేసి కలశ పూజ చేసుకున్నాను. నేను ఈసారి అయితే నేను మా వారు ఇద్దరం కూడా కూర్చొని పిల్లలతో సహా అందరం కూర్చొని అమ్మవారి పూజను అయితే చేసుకున్నామండి. అమ్మవారికి వస్త్రం సమర్పించాము. చీర ఒకటి తీసుకున్నాను. ఈ చీర వచ్చేసి 300 పడిందండి. ఈ చీరను తీసుకొని పైన పసుపు కుంకుమ కూడా వేసి అక్షింతలు వేసి అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. పటం దగ్గర అమ్మవారికి వస్త్రం సమర్పయామి అని చెప్పి ధ్యానం చేసుకున్నానండి. వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత వినాయకుడికి అష్టోత్తర శతనామావళి చదివి, వినాయక అష్టోత్తర శతనామం కూడా చదివి పూజ చేసుకున్నానండి. అలాగే శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకున్నాను. అమ్మవారికి పూజ చేసుకున్నాను. కుంకుమ పూజ చేసుకున్నానండి. కుంకుమ పూజ మొత్తం పూర్తయిన తర్వాత అమ్మవారికి ధూపం సమర్పించామండి. ధూపం చేసి ధూపం సమర్పయామి అని చెప్పి అగరత్తులు చూపించి అగరత్తుల ధూపం చూపించాము. అమ్మవారికి పూజ అయితే ఈ సంవత్సరం చాలా బాగా జరిగిందండి. అలానే అమ్మవారికి చీర పెట్టాం కదా, తాంబూలం కూడా పెట్టామండి. 2 అరటిపళ్ళు, అలాగే తమలపాకు, ఒక వక్క, గాజులు అన్నీ పెట్టుకొని, ఆల్రెడీ గాజులు కలసం మీద పెట్టాం కాబట్టి ఇంకా పెట్టక్కర్లేదండి. పెట్టుకొని నమస్కారం చేసుకున్నాను అక్షింతలు వేసి. అమ్మవారికి ఇటువైపు నేను ఒకటే కలసం పెట్టానండి. ఇటువైపు నేను పెట్టుకున్న అమ్మవారికి వెనక కలసం పెట్టలేదు, అంటే కొబ్బరికాయ పెట్టలేదు, అంటే 2 కలసాలు అవుతాయని చెప్పి ఒక గ్లాస్ వెనక పెట్టాను అంతేనండి, లోపల బియ్యం వేసి. కానీ అమ్మవారిని పెట్టుకున్నాం కాబట్టి అమ్మవారికి నైవేద్యంగా పళ్ళన్నీ సమర్పించామండి. ఇటువైపు వచ్చేసి స్వీట్సు, అలానే నేను చేసినటువంటి 5 రకాల ప్రసాదాలు కూడా పెట్టాను. శనగలు, నానబెట్టిన శనగలు తాంబూలంలో వేసి పెట్టాలండి. అలానే వచ్చిన ముత్తైదువులకు కూడా తాంబూలంలో నానబెట్టిన శనగలు వేయాలి. అది చాలా ఇంపార్టెంట్ అండి ఈ వ్రతంలో. అలానే అమ్మవారికి ప్రసాదాలన్నిటి మీద నీళ్లు చల్లి ప్రసాదం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి అంటూ నమస్కారం చేసుకోవాలి. తర్వాత కొబ్బరికాయను కూడా కొట్టుకోవాలండి. నేనొకటి, మా వారు ఒకటి కొట్టాము. ఇద్దరం కూడా ఈ సంవత్సరం పూజ అయితే మేమిద్దరం కలిసి చేసుకున్నాం. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. అసలు మనం ఈ పూజ చేసేదే మన భర్తల కోసం. వాళ్ళు ఎప్పుడూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలి, ధనానికి ఎటువంటి లోటు ఉండకూడదని చెప్పి అమ్మవారిని మనం ఈ వ్రతంలో వేడుకుంటామండి. మనం చేసేదే మన భర్త కోసం. అలాంటిది ఈ వ్రతంలో నాతో పాటు ఆయన కూడా చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
తర్వాత ప్రసాదాలు నివేదించిన తర్వాత మనం తోరం కట్టుకుంటాం కదండి, ఆ తోరానికి పూజ చేసుకోవాలి. తోరం పూజ చేసుకున్నప్పుడు మనకి కొన్ని నామాలు ఉంటాయండి. ఆ నామాలు చదువు. తోరగ్రంథి పూజ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పసుపు బందు ఉంది కదండి, ఒకటి అమ్మవారికి వేశాను కదా, ఇంకొకటి ఉంది కదా, అది నా మెడలో వేసుకున్నానండి. ఇంకా తోరాలు ఉన్నాయి కదండి, ఆ తోరాల్ని మన చేతికి కట్టించుకోవాలి. నాకైతే మా వారు కట్టారండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే మనం చేసేదే మగవాళ్ళ కోసం కదా, హస్బెండ్స్ కోసం కదా పూజ చేసేది. వాళ్ళు ఎప్పుడూ సుఖంగా సంతోషంగా ఎటువంటి లోట్లు లేకుండా ధనవృద్ధి కలిగి ఉండాలని చెప్పి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనం ఈ వ్రతం చేస్తాం. ఆయన కోసం చేస్తున్నాను కదా, ఆయన నాతో పాటు చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. తనతో అయితే తోరం కట్టించుకున్నానండి. ఆయన తోరం కట్టినప్పుడు కూడా ఒక మంత్రం ఉంటుందండి. ఆ మంత్రాన్ని పఠిస్తూ నేను కట్టించుకున్నాను. మీకు వీడియోలో చూసినట్టయితే తెలుస్తుంది. ఆయన కడుతూ ఉంటే నేను మంత్రం చదువుతూ ఉన్నాను. నేను కట్టుకున్న తర్వాత మా పాపకు కూడా ఆ తోరాన్ని కట్టానండి చేతికి. తను నేను అయితే ఈ విధంగా ఇలా కట్టుకున్నాము. పూజ అయితే చాలా వరకు అయిపోయిందండి. లాస్ట్ వ్రతకథ ఒకటే మిగిలింది. ముఖ్యంగా మనం చదువుకోవాల్సింది వ్రతకథేనండి. ఆ వ్రతకథను కూడా కూర్చొని మొత్తం వ్రత కథ అంతా చదువుకున్నామండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేవారు తప్పనిసరిగా పాటించవలసిన 3 విధులు ఉంటాయండి. అవేంటంటే ఫస్ట్ వచ్చేసి లక్ష్మీ పూజ, 2 తోరం కట్టుకోవడం, 3 వ్రత కథండి. ఈ 3 కూడా పూజకి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ కథ విన్నప్పుడు కూడా చేతిలో అక్షింతలు పెట్టుకొని అందరం కూడా కథ విన్నాము. కథ విన్న తర్వాత అమ్మవారిపై కొన్ని అక్షింతలు వేసి కొన్ని మా నెత్తి మీద తలపైన వేసుకొని అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకున్నాము. అమ్మవార్లకి ఎప్పుడూ ఇలా సాంబ్రాణి పొగ వేస్తే చాలా మంచిదండి. అమ్మవారి వ్రతాలు ఏ వ్రతం చేసినా సరే తల్లికి ముఖ్యంగా సాంబ్రాణి పొగ ఉండాలి. మేమైతే బాగా వేస్తామండి. ప్రతి వ్రతంలో కూడా నేనైతే సాంబ్రాణి పొగ వేస్తాను. ప్రతి శుక్రవారం శుక్రవారం కూడా తప్పకుండా ఇంట్లో సాంబ్రాణి పొగ వేస్తానండి. అలా అయితే మనకి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. పూజ అయితే పూర్తయింది. అమ్మవారికి హారతినిచ్చి నేను పూజనైతే పూర్తి చేసుకున్నాను. మొత్తం అమ్మవారి పర్ఫెక్ట్గా అమ్మవారిని చూపిస్తున్నానండి. పూజ అయిన తర్వాత నా తల్లి అయితే, నా లక్ష్మీమాత అయితే ఇలా ఉన్నారు, మా ఇంటి మహాలక్ష్మి. ఈసారి అయితే చాలా బాగా జరిగిందండి పూజ. అందరం కలిసి చేసుకున్నాము. అంతా పర్ఫెక్ట్గా జరిగింది. ఎటువంటి లోటుపాట్లు లేకుండా బాగా జరిగింది. అలానే ఐదుగురికి ముత్తైదువులకి తాంబూలం కూడా ఇచ్చుకున్నానండి. పూజ అంతా అయిన తర్వాత మా వారి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. ముఖ్యంగా చేసింది పూజ అంతా చేసింది మా వారి కోసమే కదండి. అందుకని ఆయన దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని ఇలా మేము ఒక ఫోటో దిగాము. మా చిన్ని కృష్ణుడండి. ఈ సంవత్సరం నా పూజ అయితే ఈ విధంగా జరిగిందండి. నా పూజ విధానం కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.